నెల్లూరు సిటీ నియోజకవర్గ పరిధిలోని నలభై ఎనిమిదవ డివిజన్ విశ్వబ్రాహ్మణ కళ్యాణ మండపంలో స్థానిక కార్పొరేటర్ ఇంతియాజ్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి, సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణతో పాటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ విచ్చేశారు. ముందుగా ముస్లిం మైనారిటీ సోదరులు వారికి ఘన స్వాగతం పలికారు. శాలువాలు, పూలమాలలతో సత్కరించారు. అనంతరం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. తదనంతరం ముస్లిం సోదరులతో కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. అనంతరం నారాయణ, అజీజ్లు మీడియాతో మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపిస్తే నెల్లూరును మోడల్ సిటీగా మారుస్తామని హామీ ఇచ్చారు. టీడీపీ, ఎన్డీఏ ప్రభుత్వాల హయాంలోనే ముస్లింల అభ్యున్నతికి ఎంతగానో కృషి చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది డివిజన్ల ముస్లిం మైనారిటీ సోదరులు, టీడీపీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సోదరిమణులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది ఈ మూడు డివిజన్ల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈరోజు ఇఫ్తార్ విందు ఇవ్వటం జరిగింది. దానికి నేను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరం యాక్చువల్గా ఈరోజు అటెండ్ కావటం జరిగింది అజీజ్ గారితో. నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే అందరిని ఈరోజు ఇక్కడ కలవటం, వారి యొక్క అభిమానం చూస్తే నిజంగా ఎంతో ఎంతో ఆనందంగా ఉంది. వాళ్లే గుర్తు చేస్తున్నారు, ఇక్కడికి వస్తే కలిసిన ప్రతి ఒక్కరు సార్ మీరే రావాలి, మీరే వచ్చి నెల్లూరు కంప్లీట్ డెవలప్ చేయాలి, ఇంకా ఎంతో డెవలప్ చేశారు. ఎందుకంటే ఏ కళ్యాణ మండపం దగ్గర అయితే ఈరోజు ఇఫ్తార్ అందిస్తున్నారో దాని ఎదురుగా ఉండే పార్కుని ఆ రోజు మేము డెవలప్ చేసింది. ఆ రోజు ఈ పార్కు డెవలప్ చేసింది. ఉదాహరణకు చెప్తున్నాను, దాంట్లో చక్కగా జిమ్ పెట్టాం. ఆ రోజు ఇక్కడికి వస్తే ఇనాగరేషన్ ఒకరోజు వస్తే ఆదివారం పిల్లలందరూ ఆడుకుంటున్నారు ఆ జిమ్ ఎక్విప్మెంట్. నేను అక్కడికి వస్తే అందరూ నా చుట్టూ చేరారు, సార్ సార్ మీరు చేసిన జిమ్ ఎక్విప్మెంట్తో మేము ఆడుకుంటున్నాం, పార్కు బ్రహ్మాండంగా ఉందని. అది కావాలా నాయకులకి, ఆ సాటిస్ఫాక్షన్ కావాలి. నాయకులంటే కేవలం డబ్బులు, మేము ఒకటి చెప్తున్నానండి, నేనైనా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అయినా డబ్బులు సంపాదించడానికి రాలా, రావాల్సిన అవసరం లేదు. మాకు నిజంగా డబ్బులు సంపాదించాలంటే ఆయనకి దేశ విదేశాల్లో వ్యాపారాలు ఉన్నాయి. మా పిల్లలు కూడా ఈరోజు ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో వ్యాపారాలు ఉన్నాయి. కానీ కేవలం ప్రజాసేవకి నేను వచ్చాను, ఆయన ఇచ్చిన ప్రజాసేవకి. అయితే ఆయనకి వైఎస్ఆర్సీపీలో సముచిత గౌరవం లేనందువల్ల ఆయన నన్నే కాంటాక్ట్ చేశాడు. నారాయణ, నీకు తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గౌరవిస్తున్నాడు, ఆయన దగ్గరికి పోవాలంటే ఇంట్లో అసలు నేరుగా పోతున్నావు, నెల్లూరు సిటీకి బ్రహ్మాండంగా డెవలప్ చేసావు, నెల్లూరు ప్రజలకు బ్రహ్మాండంగా సర్వీస్ చేసావు, ఇల్లు కట్టించావు, పార్కులు చేసావు, రోడ్లు చేసావు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసావు, డ్రింకింగ్ వాటర్ సంగం బ్యారేజ్ తెచ్చావు, అన్నా క్యాంటీన్స్ చేసావు, necklace road, బారాష‌హీద్ ద‌ర్గా, ఏసీ బస్ షెల్టర్స్ అన్నీ చేసావు. ఈరోజు నెల్లూరు ప్రజల గుండెలు నిలిచిపోయావు. కానీ నాకు కూడా అలా చేయాలనుంది. నెల్లూరు పార్లమెంట్లో నేను చిరస్థాయిగా నిలవాలనుంది, నిలవాలనుందంటే నేను తెలుగుదేశం పార్టీకి వస్తాను, నారా చంద్రబాబు నాయుడుతో మాట్లాడు, నేను ప్రజాసేవకి వస్తాను అని ఆయన చెప్పడం, నేను ఆ రోజు ముఖ్యమంత్రి గారుగా, మాజీ ముఖ్యమంత్రులు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు గారిని అడగటం, వెంటనే వారిని తెలుగుదేశం పార్టీలో తీసుకోవడం జరిగింది. ఆయన వచ్చింది కేవలం ప్రజాసేవ కోసమే. కాబట్టి నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. నెల్లూరులో గతంలో ఎలా డెవలప్ చేసామో మీకు తెలుసు. బారాష‌హీద్ ద‌ర్గా నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన దర్గా, కానీ దాన్ని ఎవ్వరు పట్టించుకోవాల. అక్కడే టాయిలెట్స్, అక్కడే యూరిన్, అక్కడే లారీలు కడుగుతుండేవాళ్ళు, లారీలు క్లీనింగ్ అక్కడే. అట్లాంటి దాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేసాము. దానికి ఆ రోజు అజీజ్ని అడిగా, దీన్ని ఒక మంచి టెంపుల్ టూరిస్ట్ ప్లేస్గా చేస్తాం. అది కూడా ఫేజ్ వన్నే మేము చేసింది. ఇంకా అక్కడ ఫేజ్ టూ, ఫేజ్ త్రీ. మా కాలం ఒకటే, మూడు వందల అరవై ఐదు రోజులు బారాషాహీద్ దర్గాకి రావాలా. కేవలం రొట్టెల పండుగకి సంబంధించిన ఆ ఆరు రోజులు ఎనిమిది రోజులు కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు భక్తులు ఇక్కడికి రావాలి. నెల్లూరు టౌన్ నుంచే కాదు, నెల్లూరు నగరం నుంచే కాదు, నెల్లూరు జిల్లా నుంచే కాదు, పక్క జిల్లా నుంచి కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా రావాలా. ఎందుకంటే రొట్టెల పండుగ అనేది చాలా పవిత్రమైంది, ఎంతో నమ్మకమైంది. అందుకే దాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేశాం. నన్ను ఎవరు అడగలేదు దాన్ని డెవలప్ చేయమని, నిజంగా ఎవరు అడగలేదు. నేనే అజీజ్ గారితో మాట్లాడాను, మేరుగా ఉంటే వెంటనే దాని మీద టేకప్ చేశాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసి దోమల్నే నగరం చేయమని ఎవరు అడగలా. ఐదు వందల యాభై కోట్లతో నేనే చేశా. అయితే అది పది పర్సెంట్ మిగిలింది. అది కానీ కంప్లీట్ అయింటే నెల్లూరు నగరం దోమల్లేని నగరం అయ్యిండేది. డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ అసలు ఎవరికి ఆలోచన రాదు. జనరల్గా పెన్నా రివర్ పక్కన ఉంది కదా అని నుంచి నీళ్ళు తీసుకుంటా అంటారు. కానీ మూడు వందల అరవై ఐదు రోజులు స్వచ్ఛమైన నీళ్లు ఉండాలంటే అధికారులు అడిగా, సంగం బ్యారేజ్ నుంచే వీలవుతుందన్నారు. ఐదు వందల యాభై కోట్లతో తెచ్చా, ఎవరు నన్ను అడగల. నలభై మూడు వేల ఇళ్ళు టిడ్కో ఇళ్ళు షీర్వాల్ టెక్నాలజీలో నెల్లూరులో కట్టమని ఎవరు అడగల, నాకైనా చేశా. ఇట్లా అన్నా క్యాంటీన్స్ పెట్టమని ఎవరు అడగల. అసలు నెల్లూరులో ఏసీ బస్ షెల్టర్ పెట్టమని ఎవరు అడగల. భారతదేశంలో ఎక్కడ కూడా మనం పెట్టేటప్పటికి ఏసీ బస్ షెల్టర్ లేవు. ఫస్ట్ మన నెల్లూరు నగరంలో పెట్టాం. ఇవన్నీ నేను ఇతర దేశాల్లో చూశా. మన టౌన్కి ఎందుకు పెట్టకూడదని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు గారిని అడగటం, నేను స్పెషల్గా నెల్లూరును ఒక మోడల్ సిటీ చేస్తానంటే ఆయన అడిగిందే ఫండ్స్ రెండు ఐదు వేల రెండు వందల అరవై కోట్లు ఇచ్చారు. అయితే ఆ మిగిలిపోయిన పనులు ఇంకా కొద్ది టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నాయి. ఈ నాయకులు వదిలేశారు అటని. ఎందుకంటే అవి కంప్లీట్ అయితే మాకు మంచి మంచి పేరు వస్తుంది. ఇప్పుడే అజీజ్ గారు చెప్పారు, మహిళలు వాళ్ళ పిల్లల్ని, ఆడపిల్లల్ని పదో తరగతి దాకా చదివిస్తున్నారు. ఆ తర్వాత కాలేజీలకు పంపించడంలా కాలేజీలు దూరంగా ఉంటున్నాయి. మాకు ఒక మహిళా కళాశాల కేవలం ఎక్స్క్లూజివ్గా మైనారిటీ మహిళలకి కావాలని ఆ రోజు అడగటం, అప్పటికప్పుడే నేను సెక్రటరీకి ఇక్కడి నుంచి ఫోన్ చేయటం, సెక్రటరీ టెలిఫోన్లోనే పర్మిషన్ ఇచ్చారు, మీరు స్టార్ట్ చేసేయండి నేను జీవో పంపిస్తున్నా. అలా వచ్చింది ఆ కాలేజీ, ఆ కాలేజీ వచ్చింది. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్, మహిళలకి పేదలు నిరుపేదలకు స్కిల్ డెవలప్మెంట్ చేస్తే వాళ్ళ యొక్క జీవన వృత్తి పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, వాళ్ళ కాళ్ళ మీద నిలబడతారని ఆ రోజు అజీజ్ అడిగితే ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ స్టార్ట్ చేస్తే దాన్ని చికెన్ పకోడీ సెంటర్ చేశారు. నిజంగా దారుణం, చికెన్ పకోడీ సెంటర్. మా మీద కోపం ఉండొచ్చు, కానీ పేద ప్రజల మీద ఎందుకు కోపం? అది తప్పండి. నేను ఒకటే అందరినీ చెప్తున్నాను, నేను రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కంటెస్ట్ చేసి నేను మినిస్టర్ కాలా, తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకు గాను ఇరవై సంవత్సరాలు చేశా. దానికాను ఆ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను క్యాబినెట్కి తీసుకున్నారు, మంత్రి చేశారు. అయితే నెల్లూరులో పుట్టి పెరిగినందుకు, ఒక పేద కుటుంబంలో పుట్టి పెరిగినందుకు నెల్లూరుకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో నేను యాక్చువల్గా ఇవన్నీ చేశా. అంటే ఓటు అడగకుండానే ఇవన్నీ చేశా. కానీ ఏ నాయకుడైనా ఒక కార్పొరేట్గా కంటెస్ట్ చేస్తే ఆ వార్డులో ఉండే ప్రజల యొక్క పబ్లిక్ సమస్యలు అతని బాధ్యత. అదేవిధంగా ఒక ఎమ్మెల్యే ఎక్కడైనా కంటెస్ట్ చేస్తే ఆ ఎమ్మెల్యేగా ఎవరినైతే ఓట్లు అడిగి తెలుసుకున్న తీసుకున్నారో ఆ యొక్క కాన్స్టిట్యున్సీలో ప్రజల యొక్క పబ్లిక్ సమస్యలు అతనిదే బాధ్యత. కానీ రెండు వేల పద్నాలుగులో పద్నాలుగులో నేను ఎక్కడా కంటెస్ట్ చేయలే, కానీ నెల్లూరులో పుట్టి పెరిగినందుకు అదంతా చేశా. ఇప్పుడు డైరెక్ట్గా మీ అందరూ ఓటు అడుగుతున్నాను. అందువల్ల అందరూ దయించి నాకు ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎంపీగా కంటెస్ట్ ఇవ్వండి. ఆయన సెంట్రల్ నుంచి ఫండ్స్ తెస్తాడు, నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ తెస్తాను. నెల్లూరుని భారతదేశంలో ఒక మోడల్ సిటీగా, వన్ ఆఫ్ the best సిటీగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తాను. Thank you.
ఈరోజు రంజాన్ శుభాకాంక్షలు. అదేవిధంగా ఇక్కడ మా నాయకులందరూ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసి ఇక్కడ ఉండే స్థానికులందరికీ పిలిచి వాళ్ళ యొక్క ఇఫ్తార్లో మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేయడం ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు ఒకటే తెలియచేస్తున్నాం, ముస్లిం మైనార్టీలకి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, మా ప్రభుత్వం ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, మాజీ మంత్రి గారు నారాయణ గారు ఉన్నప్పుడు ఈ నగరాన్ని అభివృద్ధి చేశాం. ప్రత్యేకంగా ఈ యొక్క నలభై రెండు, నలభై మూడు, నలభై ఎనిమిది వార్డులకు సంబంధించిన ముస్లిమ్స్ కోసం, ముస్లిం బిడ్డల కోసం కాలేజ్ పెట్టిన ఘనత ఈ భారతదేశంలో తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎక్కడ కానీ ఫస్ట్ టైం ముస్లిం ఆడపిల్లలకి ప్రత్యేకమైన కాలేజ్ పెట్టింది ఒక నెల్లూరు నగరంలో అని కానీ మీ అందరినీ మనవి చేస్తూ ఉన్నా. ఈరోజు ఇమాములకి, మౌజన్లకి జీతాలు తెలుగుదేశం ప్రభుత్వంలో ఇంట్రడ్యూస్ చేసింది భారతదేశంలో ఎక్కడా లేదు.
ఈరోజు షాదీ మంజిల్ ఎనిమిది కోట్ల రూపాయలతో నారాయణ గారు మంత్రి ఉన్నప్పుడు అడగంగానే పేదవాళ్ళు ఇక్కడ జీవితంలో ఒకసారి పెళ్లి చేసుకుంటారు, ఆ పెళ్లి చేసుకోవాలంటే చాలా చిన్న షాదీ మంజిల్ ఉండింది, అది సాలట్లేదు, దాన్ని కడదాము, రాబోయే తరాలకి అది మనకి ఇక్కడ చిహ్నంగా ఉండాలి అని చెప్పి అడిగితే ఎనిమిది కోట్ల రూపాయలు ఆయన శాంక్షన్ చేయడం, దాన్ని complete air condition air condition అలాగనే అలాగనే ఆ దాంట్లో ఉండే వస్తువులన్నీ కానీ మేమే ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ఉన్నాం. అయితే ఈరోజు అదే షాదీ మంజిల్ చూస్తున్నాం. అరవై వేల రూపాయలు లక్ష రూపాయలు అవుతుంది అక్కడ పేదవాళ్ళు పెళ్లి చేసుకోవాలంటే. ఆ రోజు మేము ఎయిర్ కండిషన్ చేయాలని ఎయిర్ కండిషన్ చేశాం, మూడు లిఫ్ట్లు పెట్టాం దానికి. ఇటువంటిది ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా లేదు, ఒక నెల్లూరు నగరంలోనే దీన్ని కట్టాం. ఎందుకంటే రేపు ఇంకో ఎమ్మెల్యే ఇట్లా కావాలి మాకు, నెల్లూరులో కట్టినట్టే కట్టుకుంటాం అంటే ఆ స్థాయిలో కడతారు, ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది. ఈరోజు అటువంటి షాదీ మంజిల్ని అక్కడ కూర్చొని కొంతమంది దుర్మార్గులు అరవై వేల నుంచి లక్ష రూపాయల దాకా వసూలు చేస్తున్నారు. నిన్న పోతే నారాయణ గారిని అక్కడ ఉండే ప్రజలందరూ అడిగారు, సార్ మీరేమో పేదల కోసం అని చెప్పారు, ఈరోజు చూస్తే అరవై వేలు ఎనభై వేలు లక్ష రూపాయలు అవుతుందంటే నారాయణ గారు చెప్పారు, మేము మాకు తెలిసిన వాళ్ళ దగ్గర డొనేషన్స్ తీసుకువచ్చి అవసరమైతే నా సొంత నిధులతో కానీ అవసరమైతే ఈ మొత్తం మీకు ఫ్రీగా ఏర్పాటు చేస్తాను, దాని ద్వారా మీకు అక్కడ అయ్యే ఖర్చులు ఉత్త క్లీనింగ్కి వాషింగ్కి ఆ యొక్క మెయింటెనెన్స్ వరకే అవుతుంది, మిగతాది మొత్తం మీకు చాలా తక్కువలో అయిపోద్ది, ఇలాగ అరవై వేలు ఎనభై వేలు కట్టాల్సిన అవసరం లేదని నిన్ననే నారాయణ గారు చెప్పడం జరిగింది. ఈరోజు ఇంకోటి చెప్తున్నాం, ఆడబిడ్డల కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాం. సార్ ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలి, ఆడపిల్లలు ఈరోజు పదో క్లాసు ఇంటర్మీడియట్ డిగ్రీ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఆ కంప్యూటర్ పైన నైపుణ్యం లేకపోతే ఎవరు ఉద్యోగాలు ఇవ్వట్లేదు, ఉద్యోగాల అవకాశాలు లేవు అంటే పెట్టండి అని చెప్తే ముప్పై ఐదు కంప్యూటర్లు పెట్టి ఎయిర్ కండిషన్ చేసి అక్కడ skill development centre Abul Kalam Azad అనే పేరుతో పెడితే ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ఇక్కడ ఉండే క్యాండిడేట్ ఎవరైతే ఎమ్మెల్యే క్యాండిడేట్ ఉన్నారో అక్కడ ఏం పెట్టారు తెలుసా? చికెన్ పకోడీ అంగడి పెట్టారు తీసేసి. ఈరోజు నేను అడుగుతున్నా, అక్కడ పోదాం పదండి ఇప్పుడే, అక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏదైతే ఆడబిడ్డల కోసం కట్టామో అక్కడ ఉందా? ఏమైంది? అక్కడ ఉండే కంప్యూటర్లు ఏమయ్యాయి? ఆడపిల్లల కోసం పెట్టిన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏమైంది?
మరీ ఇంత దుర్మార్గులు ఎవరైనా ఉంటారండి? ఆడి చికెన్ పకోడా వాడిచ్చే వంద రూపాయల కోసం ఆడపిల్లలు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఎత్తేసారంటే దానికన్నా దుర్మార్గం ఉందా? ఎవరు బిడ్డ అయితే ఏందండి దుర్మార్గుడైతే? ఎవరు బిడ్డ అయితే ఏంటి? ఆడపిల్లల కోసం వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈరోజు చేసిందేంటి? ఆ రోజు పిఎన్ఎం కాలేజ్ తీసుకొచ్చారు నారాయణ గారు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ తీసుకొచ్చారు. ఆడపిల్లల చదువుల కోసం కట్టిన తీసేసిన వాళ్ళకి మనం ఏమని ఓట్లు వేస్తాము? ఏమని మనం మన నాయకుడు అని చెప్పుకోగలుగుతాము? ఏమని మన రక్షకుడు అని చెప్పుకోగలుగుతాము? రోజు ఒకటే తెలియచేస్తున్నాం, ముస్లింలకి చాలామంది రాజకీయ నాయకులు ఈరోజు చెప్తున్నారు, విజయసాయి రెడ్డి వచ్చి ఆయనకి విపిఆర్కి ముస్లిం మైనార్టీలకి టికెట్ ఇచ్చారని ఆయన వదిలి వెళ్ళిపోయాడని. విపిఆర్ నన్ను పిలిచాడు, అజీజ్ భాయ్ నువ్వు రా, నువ్వు రా అని, నువ్వు రా మా పార్టీకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తామని నన్ను పిలిచారు. నేను దండం పెట్టి అన్న అది మునిగిపోయే పార్టీ, మీరు రాండి అని ఇక్కడ మేము ఆహ్వానించాం. ఆయన పెద్ద మనసుతో మన పార్టీలోకి వచ్చాడు. ముస్లింలు అంటే ఆయనకి ఎటువంటి ఇబ్బంది లేదు, ముస్లింలు అంటే చాలా ఇష్టం, చాలా మంచి మనిషి. ఒక పక్క మంత్రి నారాయణ గారు ఎలా నగరానికి అభివృద్ధి చేశారో చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు రాబోయే రోజుల్లో కానీ మళ్ళా మళ్ళా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు తర్వాత ఏవైనా పనులు చేయించగలుగుతారంటే నారాయణ గారు మాత్రమే కానీ మీ అందరికీ మనవి చేస్తూ, విపిఆర్ గారు కానీ ఎంపీగా ఎంపీగా ఆయన్ని గెలిపించాలి, నారాయణ గారిని ఎమ్మెల్యేగా ఇక్కడ అత్యంత మెజారిటీతో గెలిపించాలని మీ అందరినీ ప్రార్థన.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. ఒక గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై రెండు వందల యాభై రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభ ముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి ముప్పైవ తేదీ నుండి ఏప్రిల్ పదకొండవ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ C M R jewellers, Magunta layout, Nellore, trunk road, Nellore. C M R centre, trunk road, Nellore.